Hello everyone, welcome to Hobbies with Harini. వేసవి కాలం వచ్చింది అంటే చలవ చేసేవే ఎక్కువగా తినమంటారు కదా, అందుకోసమనే నేను బూడిద గుమ్మడికాయతో Majjiga Charu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది కర్ణాటక స్టైల్ Majjiga Charu. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, ఎంత బాగా నచ్చుతుందో మీకు. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. సమ్మర్లో చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఒక కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకుని ఫస్ట్ మెంతులు వేయించుకోవాలి. 1/4 టీ స్పూన్ మెంతులు వేసి ఇవి వేగాక కొంచెంగా మిరియాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి రెండు వేగాక జీలకర్ర అలాగే ధనియాలు కూడా వేసి లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో వేయించొద్దు, మాడిపోతాయి. ఇవి లైట్గా 2 నిమిషాలు వేగాక అప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెంగా అల్లం కూడా వేసి నానబెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్స్. ఇవి వేసుకుంటేనే మనకి చిక్కదనం వస్తుందండి. ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఇవి వేశాక ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసి అన్నీ కలిపి బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెంగా బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం అనేది ఆప్షనల్, కొంతమంది ఇష్టపడరు, వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అంత బెల్లం వేసాను నేను. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఆరనిచ్చినాక మనం మిక్సీలో వేసుకోవాలి. ఇంతలో తాలింపు పెట్టుకుందాము చారు కోసం. ఒక కడాయి తీసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి కొంచెంగా ఆవాలు వేసుకుని ఇవి వేగాక కొంచెంగా కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 3-4 వేసాను. కొంచెంగా ఇంగువ కూడా వేసి ఇవన్నీ వేగాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ చీలికల కింద కట్ చేసి వాటిని కూడా వేసి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఒక హాఫ్ కేజీ బూడిద గుమ్మడికాయని ఇలా శుభ్రంగా చెక్కు తీసి చిన్న ముక్కల కింద కట్ చేసి ఈ ఉల్లిపాయలు వేగాక అందులోకి వేసుకోవాలండి. బూడిద గుమ్మడికాయ చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెంగా పసుపు వేసుకుందాము కలర్ కోసం. ఒక 1/4 టీ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెంగా వాటర్ పోసుకుందామండి, మరీ ఎక్కువ పోయొద్దు. ఒక కప్పు వాటర్ పోసుకుని మనము కుక్ చేసుకుంటే ఒక 5 నిమిషాల్లోనే ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు కుక్ అయిపోతాయి. చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతాయండి. ఒక 5 నుంచి 10 నిమిషాల లోపలే ఇవి కుక్ అయిపోతాయి. ఇవి కుక్ అవుతున్నంత సేపట్లో మనం ఇందాక మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఇది ఆరిపోతే మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని వాటర్ అనేది ఎక్కువ మిక్స్ చేయొద్దండి, కావాలి అనుకుంటేనే కొంచెంగా ఒక 1/4 కప్పు వాటర్ పోసుకుని దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలాగా స్మూత్గా పేస్ట్ అయిపోతుందండి, అన్నీ ఫ్రై అయ్యాయి కదా. ఇలా స్మూత్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇంతలో ముక్కలు ఉడికాయో లేదో చూద్దాము. ఇదిగోండి, బూడిద గుమ్మడికాయ ముక్కలు గనక ఉడికిపోతే చెక్ చేసుకోండి ఒక్కసారి. ఇవి కుక్ అయిపోతే గనక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇందులోకి వేసుకుని ఈ పేస్ట్ కొంచెంగా వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మనకి సాంబార్ లాగా రావాలి కన్సిస్టెన్సీ. ఇదిగోండి ఇలాగా ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకుని ఈ మసాలా అంతా కూడా ఒక్కసారి బాయిల్ అయితే సరిపోతుందండి. ఉప్పు అనేది మాత్రం లాస్ట్ వేసుకోండి, ముందే వేయొద్దు. ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది మనకి. ఇలాగ బాగా బాయిల్ అయితే గనక మనకి మన Majjiga Charu రెడీ అయిపోతుందండి. ఉప్పు కూడా ఒక్కసారి సరిచూసుకోండి సరిపోయిందో లేదో. ఉప్పు చాలకపోతే గనక అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకుంటే మన బూడిద గుమ్మడికాయ మజ్జిగ చారు రెడీ అండి. సమ్మర్లో ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ, 10 నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్ణాటక స్టైల్ ఈ Majjiga Charu ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.